ప్రత్యక్ష నిదర్శనంగా చెప్పవచ్చు. పరిశీలిస్తే దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ దాడులు మరీ విపరీతంగా పెరుగుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కలకత్తాలో జరిగిన సంబంధించిన అనేకమైన వైద్య అసోసియేషన్ అన్ని కూడా ఆందోళన పిలిపించాయి. ఈ రోజు అంతా కూడా భారతదేశ వ్యాప్తంగా ఓపీలను నిలిపివేస్తూ తమ నిరసనను వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మంది హాస్పిటల్ సంబంధించిన వైద్యులు, ప్రముఖ వైద్యులు అంతా కూడా తమ యొక్క ఓపీలు నిలిపివేసి ఈ రోజు తమ యొక్క నిరసన వ్యక్తం చేస్తూ
అదే బాగా చేసినావు చాలా అందరినీ కవర్ చేసినావు.
ఇది ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంటే నాకన్నా ముందు ఏడు గంటలకు సాక్షి.
డాక్టర్ల మీద జరిగిన అన్యాయాన్ని ఐఎంఏ వాళ్ళు నిరసిస్తూ చేస్తున్న ప్రోగ్రాంకి Indian Institute of Homeopathic Physicians Khammam జిల్లా శాఖ కూడా సహకారం అందిస్తూ ఈ సందర్భంగా మేము కూడా ఈ సిచ్యువేషన్ని నిరసిస్తున్నాం. ఇది ఒక ఒక అసోసియేషన్కి సంబంధించింది కాదు, పూర్తి భారతదేశానికి మానవత్వానికి సంబంధించింది. కాబట్టి ఈ సిచ్యువేషన్ని అందరం నిరసిస్తూ ఒకసారి We want justice. We want justice. We want justice. We want justice.